2023-24 SSC ఫలితాలలో విజయ దుందుభిమోగించిన వికాస్ హై స్కూల్ విద్యాలయం విద్యార్థిని విద్యార్థులు వి ఆర్తి 584, జి జాహ్నవి 583, పి శ్రావణ్ 582. 550కి పైన మార్కులు సాధించిన విద్యార్థులు 29 మంది. గణిత శాస్త్రంలో 100కి 100 వికాస్ హై స్కూల్ ఇంగ్లీష్ మీడియం నందు మార్కులు సాధించిన విద్యార్థులు 15 మంది. First rank, second rank, third rank మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు school correspondent K Harinath Reddy sweets పంచి అభినందనలు తెలిపారు. కె హరినాథ్ రెడ్డి మాట్లాడుతూ, క్రమశిక్షణకు మారుపేరైన వికాస్ ఇంగ్లీష్ మీడియం హైస్కూల్ నందు ఇటీవల 25th annual day celebrations అంగరంగ వైభవంగా నిర్వహించారన్నారు. గత 25 సంవత్సరాల నుండి మా స్కూల్ నందు అద్భుతమైన ఫలితాలతో మండలంలో టాప్ ర్యాంకులలో మా విద్యార్థిని విద్యార్థులు ర్యాంకులు సాధిస్తూ వచ్చారన్నారు. క్రమశిక్షణతో ఆనవాయితీ ప్రకారం ఈ సంవత్సరం కూడా మా వికాస్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు first rank, second rank, third rank రావడం చాలా సంతోషదాయకమని కరస్పాండెంట్ కె హరినాథ్ రెడ్డి తెలిపారు.
చాలా సంతోషకరమైనటువంటి సందర్భం. మా పాఠశాల స్థాపించి 25 సంవత్సరాల సిల్వర్ జూబ్లీ ఈ సంవత్సరం జరుపుకుంటున్న సందర్భంలో మా పాఠశాలలో ఈ సంవత్సరం చాలా అత్యుత్తమైనటువంటి మార్కులు, 25 సంవత్సరాలు కంటిన్యూగా మండలం టాప్లో నిలుస్తూ వచ్చాం. అదేవిధంగా క్రమం తప్పకుండా, ఆనవాయితీ తప్పకుండా ఈ సంవత్సరం కూడా మండలంలో టాప్గా నిలిచాము. 584 మార్క్స్తో ఆర్తి, 583 మార్క్స్లో జాహ్నవి, అదేవిధంగా 581, 582, 581, 579, 575, 550 పైగా 14 మంది విద్యార్థులు సాధించారు. అదేవిధంగా 500కు పైగా 29 మంది విద్యార్థులు సాధించారు. 100% రిజల్ట్తో ఈ మండలంలోనే క్రమం తప్పకుండా టాప్ ర్యాంకులో నిలుస్తూ వస్తున్నాం. అదేవిధంగా మ్యాథ్స్లో 15 మంది విద్యార్థిని విద్యార్థులు 100 100 సాధించారు. అదేవిధంగా సోషల్లో కూడా ఇద్దరు విద్యార్థులు 100 100 సాధించారు. చాలా అత్యుత్తమైనటువంటి ఫలితాలు సాధించిన దాంట్లో మా పాఠశాల మిగతా ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క కృషి చాలా గమనించదగింది, చాలా మనం గ్రహించదగినటువంటి విషయం. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు కూడా మేము ఇచ్చేటువంటి సూచనలను క్రమం తప్పకుండా పాటిస్తూ చాలా హార్డ్ వర్క్ చేశారు. వాళ్ళు చేసినటువంటి హార్డ్ వర్క్కి ఆ కృషి ఈరోజు వచ్చినటువంటి రిజల్ట్ నిదర్శనంగా మేము భావిస్తున్నాం. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా మా పాఠశాలలో వర్క్ చేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుకుంటున్నాం. Thank you.